క్రమశిక్షణకు అత్యంత ప్రాధాన్యమిచ్చే తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం తలపెట్టినా దానిని విజయవంతం చేయడంలో వాలంటీర్లదే కీలక పాత్ర. కడపలో జరిగే మహానాడులో ప్రతి విభాగంలోనూ వాలంటీర్లు విశేషంగా కృషి చేస్తున్నారు. వాలంటీర్లకు నేతృత్వం వహిస్తున్న బృంద నాయకులతో మా ప్రతినిధి బిఎస్ఎన్ కృష్ణ ముఖాముఖి.
తెలుగుదేశం పార్టీ మహానాడు విజయవంతం చేయడంలో వాలంటీర్లది కీలక పాత్ర. అధికారంలో ఉన్నప్పటికీ కూడా పోలీసుల పని పోలీసులు చేస్తుంటే తమ పని తాము చేస్తున్నామంటూ 600 మంది వాలంటీర్లు దాదాపుగా వివిధ బాధ్యతలు నిర్వర్తిస్తూ మహానాడుని విజయవంతం చేసేందుకు కృషి చేస్తున్నారు. మరి ఈ వాలంటీర్లకు నేతృత్వం వహిస్తున్న బృందం నేతలు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నిన్న కానీ ఈ రోజు కానీ కార్యక్రమం నిన్న అద్భుతంగా జరిగింది. ఈ రోజు ఇంకా బాగా జరిగిపోతుంది. చరిత్రలో ఎప్పుడూ లేనంత కొత్త సంస్కరణలతో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి లోకేష్ బాబు గారు చేస్తుండే ప్రయత్నానికి అనుగుణంగా తప్పకుండా వాలంటీర్లు కూడా అదే విధంగా కృషి చేస్తున్నారు. వాలంటీర్లు 600 మంది టీం నిన్నటి నుంచి చాలా కష్టపడ్డారు. ఈ రోజు రేపు కూడా అద్భుతంగా సక్సెస్ అవుతుంది.
ఏదైతే మహానాడు కడపలో జరుగుతున్న ఈ మహాసంబరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మహానాడు, ఈ మహానాడుని ఇంత దిగ్విజయం చేయడానికి కీలక పాత్ర పోషించటం ఈ వాలంటీర్లు అందరూ కూడా వ్యవస్థ దగ్గర దగ్గర 600 మంది వాలంటీర్లు టీములుగా డివైడ్ అయ్యి ఇటు స్టేజ్ దగ్గర కానివ్వండి, భోజనాల దగ్గర కానివ్వండి, పార్కింగ్ దగ్గర కానివ్వండి, రిజిస్ట్రేషన్ దగ్గర కానివ్వండి, ప్రతి చోట కూడా వాలంటరీ వ్యవస్థను పటిష్టం చేస్తూ ఈరోజు నారా లోకేష్ అన్న సారథ్యంలో మమ్మల్ని అందరినీ కూడా కమిటీలు వేసి ఎక్కడికక్కడ మమ్మల్ని అందరినీ దిశానిర్దేశం చేసి ఎవరు ఎక్కడ నిర్దిష్టమైన పని చేయాలని చేయిస్తూ ఉన్నాం. దాని ప్రకారంగా ఎన్ని లక్షల మంది జనం వచ్చినా సరే తట్టుకునే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా నారా లోకేష్ గారి సారథ్యంలో బ్రహ్మాండంగా చేసుకెళ్తా ఉన్నాం. ఏదైతే మా పెద్ద ఆయన మాట ప్రకారం ఈ మహానాడును అంగరంగ వైభవంగా రేపటి వరకు కూడా ముందుకు కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
దాదాపు 120 మంది వాలంటీర్లు పార్కింగు, ట్రాఫిక్ని చూస్తూ ఏదైతే వస్తున్నారో కార్యకర్తల నాయకులు వాళ్ళు కరెక్ట్గా రిజిస్ట్రేషన్ పాయింట్కి వచ్చేటట్టు చేసి ఆ వాహనాలు ఏదైతే ఉందో నిర్ణీత పార్కింగ్ ప్రదేశాలు చేరుకునేటట్టు దాదాపు 120 మంది వాలంటీర్లు పోలీసు వారితో కలిసి పనిచేయడం. ఇది ఈ వ్యవస్థ ఒక్క తెలుగుదేశం పార్టీలో.
నాబోటి కార్యకర్త ఈరోజు ఈ కమిటీలో ఉండటం కానీ, ఇక్కడ ఏర్పాట్లలో నిమగ్నమై ఉండటం కానీ, మేము పాలు పంచుకోవటం కానీ మాకు చాలా గర్వకారణం. ఈ మహానాడులో సేవ చేసుకునే భాగ్యం మాకు కల్పిస్తున్నారు, అది మాకు చాలా సంతోషం.
నిన్న మొదటి రోజు మహానాడు అద్భుతంగా జరిగింది. మేము అనుకున్న దానికన్నా రెండింతలు జనాలు మేము ఊహించిన దానికన్నా వచ్చారు. అందరికీ చిన్న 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 లోటుపాట్లు జరిగినాయి. అవి ఈ రోజు సరిదిద్దుకొని ముందుకు వెళ్తాము. మా వాలంటీర్లు అందరూ సమయస్ఫూర్తితో వ్యవహరిస్తున్నారు. రేపు గొప్ప బహిరంగ సభ జరగబోతుంది 5 లక్షల మందితో. దానికి సంబంధించి వసతులు, భోజనాల ఏర్పాట్లు అన్నీ చేశాము. రేపు పార్కింగ్ కూడా 10-12 ప్లేసుల్లో పార్కింగ్ ఏర్పాట్లు చేశాం. వచ్చే కార్యకర్తలకి, నాయకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశాము.
ఈరోజు ఎవరైతే యువకులు వాలంటీర్లు కావచ్చు, మామూలుగా మహానాడు వాలంటీర్లు కావచ్చు, పార్టీ తీసుకున్న ఏ కార్యక్రమంలో కూడా వాలంటీర్ల పాత్ర కీలకం అనేది మరొకసారి మళ్ళీ తెలియజేస్తాం. అది మేము చెప్పే కాదు, మా అధినేత చెప్తున్నారు, యువనేత గారు చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి కూడా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, అధికారంలో ఉన్నప్పుడు సహజంగా పోలీసు సెక్యూరిటీ ఉంటుంది. అధికారంలో లేనప్పుడు కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే తమ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మనుషుల వారీగా అంటే గ్రూపుల వారీగా బాధ్యతల్ని పంచుకొని ఖచ్చితంగా 3 రోజుల పాటు పనిచేస్తాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర కావచ్చు, లోకేష్ బాబు గారి పాదయాత్ర కావచ్చు, లేదంటే దానికంటే ముందు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మీకోసం బస్సు యాత్ర కావచ్చు, కార్యక్రమం ఏదైనప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో పోలీసు వాళ్ళు ఉన్నా పోలీసు వాళ్ళు లేకపోయినా టీఎన్ఎస్ఎఫ్ కానీ యువత కానీ పార్టీలో ఉన్నటువంటి మరికొంతమంది యువకులు కానీ అందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడంలో ముందుంటారు.
ఇది మహానాడులో వాలంటీర్లకు ప్రాతినిధ్యం వహిస్తున్న నేతల స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎంతో విఎస్ఎం కృష్ణ, ETV news, Kadapa నుంచి.